కొత్త వెరైటీ టిబిజి 141.
సుమారు 85 నుంచి 100 కాయలు ఉన్నాయి. చేనంతా ఇంతే సార్, పొలం అంతా ఇంతే ఇట్టాగే ఉంది. ఇది ఇంచుమించు 200 కాయ కూడా కనపడుతుంది. దీన్ని చూసారా, 10-12 క్వింటాల్లో.
గుత్తుకొచ్చి 6 నుంచి 10 కాయలు చాలా అద్భుతంగా కనిపిస్తుందండి.
గాతలేసి వేయించారండి. చెట్టుకు మించిన కాయ ఉందండి.
మినీ కిట్ దశలోనే రైతుల ఆదరణ పొందుతున్న తిరుపతి మినుము రకం టిబిజి 141. ఎకరాకు 10 నుండి 12 క్వింటాల దిగుబడి వస్తుందంటున్న కృష్ణా జిల్లా రైతు. దృఢమైన కాండం, శాఖోపశాఖలుగా విస్తరించిన కొమ్మలు, వాటి నిండా కాయలతో కళకళ్లాడుతున్న ఈ నూతన మినుము రకం టిబిజి 141. తిరుపతి జిల్లా తిరుపతి వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు మొదటి సంవత్సరం చిరు సంచుల ప్రదర్శన కింద దీన్ని రైతులకు కొద్ది మొత్తంలో అందించారు. ఈ నూతన రకాన్ని ప్రయోగాత్మకంగా కొద్ది విస్తీర్ణంలో సాగు చేసి సత్ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు అభ్యుదయ రైతు ఉప్పల బసవారావు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం గూడపాడు గ్రామానికి చెందిన ఈయన ఏటా 20 ఎకరాల్లో వరి వ్యవసాయం చేస్తున్నారు. రెండవ పంటగా మాగాణిలో మినుము సాగు చేయటం ఆనవాయితీ. మినుము సాగులో ఈయన అనుసరించే విధానాలను గతంలో karshaka mitra విశదీకరించింది. టిబిజి 141 మినుము విత్తనం కొద్ది మొత్తంలో దొరకటంతో దీన్ని జాగ్రత్తగా ట్రాక్టర్ మార్కర్తో రంధ్రాలు చేసి విత్తారు. 80 నుండి 85 రోజుల పంటకాలం కలిగిన ఈ నూతన మినుము రకం ఈయన క్షేత్రంలో 65 రోజులకే అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఎడంగా వరుసల్లో విత్తటం వల్ల ఒక్కో మొక్కకు 80 నుండి 200 కాయలకు పైగా కనబడటం విశేషం. ఈయన పొలం చూసిన తోటి రైతులు ఏమంటున్నారో విందాం.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. విసారపు రాంబాబు అండి.
యంగ్ ఎనర్జెటిక్గా కనపడతా ఉన్నారు, చదువుకుంటున్నారా? ఏ
అయిపోయిందండి, డిగ్రీ కంప్లీట్ చేసాము, బీఎస్సీ కెమిస్ట్రీ చేసాము.
బెస్ట్ కెమిస్ట్రీ చేసి వ్యవసాయంలోకి వచ్చారా?
అవునండి.
గ్రేట్. వ్యవసాయం ఎందుకు మీకు అంత ఆసక్తి కలిగింది?
ఏదైనా సొంతంగా మన దాంట్లో మనం డెవలప్ చేసుకోవాలనేసి ఉద్దేశంతో వ్యవసాయంలోకి రావడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు మినుము సాగు చేస్తున్నారా?
అవునండి.
ఏం వెరైటీలు వేశారు?
4, 5 వెరైటీలు వేసాం.
ఓకే.
నంది వెరైటీ వేసాం, మారుతి వేసాం, కొమ్మతూట ఒకటి వేసాం.
బసవరావు గారి పొలంలో ఉన్నాము.
అవునండి.
ఇప్పుడు ఈ టిబిజి 141 రకం చూస్తూ ఉన్నాము.
అవునండి.
ఇది ఎలా ఉంది మీరు?
ఈ టిబిజి 141 అనే విత్తనం చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. మరి దిగుబడికి వచ్చేసరికి ఒక 10 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉన్నట్లుంది. కొమ్మ గుత్తులు గుత్తుకొచ్చి 6 నుంచి 10 కాయల వరకు కనపడుతున్నాయండి. మరి దిగుబడికి కూడా అలాగే ఉంటుందని మేము ఆశిస్తున్నాము. దృఢమైన గుత్తులు, బలమైన కాయలు, కొమ్మలు ఎదుగుదలలో కూడా అద్భుతంగా కనిపిస్తుందండి.
మీ ఇతర రకాలతో పోలిస్తే దీని గురించి మీరు ఏమంటారు?
మా దాని మీద కూడా ఎక్కువ దిగుబడి సాధించే విధంగా ఉందండి. ఇది ఫ్యూచర్లో మంచి విత్తనంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందనిపిస్తుంది.
టిబిజి 141 రకం పల్లాకు వైరస్ తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. టిబిజి 104 రకంతో దీన్ని పోల్చి చూసుకోవచ్చని, అన్ని సీజన్లలో ఈ రకాన్ని సాగు చేయవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇప్పటి వరకు తాను అనేక రకాలు సాగు చేశానని, కానీ టిబిజి 141 రకం అద్భుతంగా ఉందని రైతు ఉప్పల బసవారావు కర్షక మిత్రతో అనుభవాలు పంచుకున్నారు.
ఉప్పల బసవరావు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ మినుము పంట చూస్తుంటే అద్భుతంగా కనిపిస్తూ ఉంది.
అవును సార్.
కొత్త వెరైటీ టిబిజి 141 వేశారు. చెట్టు నిండా కాయలే, పంట కూడా చాలా అద్భుతంగా పెరిగింది.
అవును.
సాగు మీకు ఎలా ఉంది?
ఇది ఈ సంవత్సరం కొత్తగా మినీ కిట్ ఇచ్చారు సార్. మినీ కిట్ ఇస్తే గింజలు నాటిచ్చాను సార్ ఎక్కువ వైశాల్యంలో. చాలా అద్భుతంగా ఉందండి. ఇంతకుముందు 104 ఇట్లా కొన్ని వెరైటీలు ఇచ్చారండి మినీ కిట్లు, తిరుపతి వెరైటీలు. వాటన్నిటికన్నా కూడా ఇది చాలా బాగుందండి. అయ్యి బాగానే ఉన్నాయి, ఇది ఇంకా బాగుందండి.
తిరుపతి వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి టిబిజి 104, 129 ఆల్రెడీ బాగా పాపులర్లో ఉన్నాయి.
అవునండి, అవును సార్, అవును.
దాన్ని మించి కనిపిస్తూ ఉంది ఇది.
వాటిని కూడా మినీ వేసాను సార్. వాటికన్నా ఇంకా అద్భుతంగా కనపడుతుందండి. గుత్తికి 7-8 కాయలు అట్లా వచ్చినాయి సార్.
ప్రస్తుతం మొదటి మినీ కిట్ దశలో ఉంది ఇది.
అవును సార్.
మరి మీరు విత్తనం ఎలా తీసుకుంటున్నారు?
విత్తనాలు గవర్నమెంటే మినీ కిట్స్ ఇచ్చారు సార్. అంతా కలిపిన ఒక కేజీ 16 సెంటు 17 సెంటుకి నాటాను సార్.
ఎలా నాటారు ఇది?
బెజ్జాలు వేసి దాంట్లో గింజలు వేసాను. ఒక గింజ 2 గింజలు అట్లా వేసాను సార్.
మీరు మాగాణిలో వేశారు.
అవును సార్.
దీన్ని దేనికి అనుగుణంగా రూపొందించారు?
ఇది మెట్టకు కూడా అనుకూలమైన అన్నారు సార్ సైంటిస్టులు. నేను మాకు మెట్టలేదు కనుక మాగట్టని వేసానండి. ఇప్పుడు 65 రోజులు పంట అండి. చాలా అద్భుతంగా ఉంది. వైఎంవి అసలు లేదండి. పల్లాకు అనేది ఒక కాకు కూడా రాలేదు. చీడపీడలు కూడా పెద్దగా లేదండి. కాయలు నూగుండమంటే ఏమో మామూలుగా మందులు వాడానండి కొద్దిగాను. ప్రతి కాండానికి 5-6 గుత్తులు వచ్చినాయండి. గుత్తికి గుత్తికి ఒక్కో కొమ్మకి 7, 8 కాయలు చూడండి, కాండాల కాయలు ఉన్నాయి. చెట్టు బాగా వెడల్పుకి వెళ్ళిందండి. పోతే కాండం ఎత్తుగా ఉంది, దృఢంగా ఉంది. వేరు వ్యవస్థ కూడా చూడండి ఎంత ఉందో.
చెట్టు ఎత్తు ఎంత పెరిగిందండి ఇది?
చెట్టు సుమారుగా ఒక 2 అడుగుల వరకే ఉంటుందండి. ఇది మిషన్ కటింగ్ కూడా అనుకూలమేనండి.
ఎన్ని కాయలు గమనించి?
కాయలు వచ్చేసి ఈ చెట్టు చూస్తే సుమారు అన్ని చెట్లు ఒకటిగానే ఉంటాయండి. సుమారు 85 నుంచి 100 కాయలు ఉన్నాయండి.
సాధారణంగా 30-40 కాయలు వస్తేనే 10 క్వింటాళ్ళు అవుద్ది.
అవును సార్,
మరి మీరు అంటే ఎడంగా ఎత్తడం వల్ల ఇంత దిగుబడి కనపడుతుంది.
దిగుబడి పెరిగిందండి.
మామూలుగా దగ్గరగా వస్తే 30 కాయలు వస్తూ ఉంటాయి.
మరీ అంత దగ్గర మేము జల్లం సార్. ఇది సీడ్ అంటే మినీ కిట్ ద్వారా పలసనేసాం. అయినా వీల్డింగ్లో పెద్ద ఒత్తు జల్లినందువలన పెరగదండి. సరిపోని విత్తనం ఉండాలి.
ఒక్కొక్క కన్నంలో మీరు ఎంత విత్తనం వేశారు?
ఓహో చోట ఒకటి పడిందండి, ఒక్కో చోట 2 పడ్డాయి, ఒక్కో చోట 3, అంతే. 3 దాటలేదండి ఎక్కడ.
పంటకాలం 80 రోజులు అంటున్నారు.
80 నుంచి 85 రోజులండి. ఇంకా 10-15 రోజులు ఉంటుందండి ఇది. 104, 129 కన్నా హైట్ ఉందండి. గుత్తిగా కాసి కాపు ఎక్కువ గుత్తులుగా వచ్చింది. అవి బాగానే ఉన్నాయి కానీ ఇంకా అద్భుతంగా ఉంది. ఇదిగో సార్, చేనంతా ఇంతే సార్, పొలం అంతా ఇంతే ఇట్టగా ఉంది.
ఇక్కడ 3 మొక్కలు ఉన్నాయి.
3 ఉన్నాయండి.
30 మొక్కలు దిగుబడి కనపడుతూ ఉంది.
30 దిగుబడి చూడండి సార్. కాయ లావు అండి.
మీరు 6-7 కాయలు అన్నారు, ఇందులో 10 కాయలు.
10 కూడా ఉన్నాయండి, 10 కూడా ఉన్నాయి సార్ గుత్తుల్లో. గింజ లావు ఉందండి, కాయ దృఢంగా ఉంది, కొంచెం పొడుగు ఉందండి, నూగు ఉంది. ఈ చెట్టు చూడండి సార్, ఇది ఇంచుమించు 200 కాయ కూడా కనపడుతుంది దీన్ని. చూసారా ఎన్ని పంగలో చూడండి.
ఎన్ని పొంగలు,
దీనికి ఎంత కెపాసిటీ ఉంది సార్, దీనికి విత్తనానికి 10 పంగలు ఉన్నాయండి.
10 పొంగల వరకు ఉన్నాయండి. మొక్క బలంగా పెరిగితే కాసే గుణం ఉంది.
కాసే గుణం ఇంకా అదనంగా ఉందండి.
ఒకసారి ఆకులు తీసి చూద్దామండి.
అట్టా సార్, ఎన్ని పంగలు ఉన్నాయి చూడండి, కనీసం 10-15 పంగలు ఉన్నాయి. చూసారా, బలం ఉంటే దీని వీల్డింగ్ ఎంతో లెక్కలైనట్టుగా ఉందండి.
చాలా అద్భుతంగా ఉందండి.
చాలా అద్భుతంగా ఉంది కదండి. చూడండి, ఒకే చెట్టు, రూట్ వ్యవస్థ బాగుంది.
చేను లోపలిది గట్టు మీద కూడా.
చేను లోపలదండి, మధ్యలో చెట్టు అండి ఇది. ఇట్లా కొమ్మలు ఎక్కువేసి గుత్తు కాపు వచ్చింది విత్తనం బాగా పండుద్దని మా రైతుల నమ్మకం అండి. అట్లాగే ఇది ఇంకా అద్భుతాలు సృష్టించవచ్చండి బలంగా ఉంటే. కాండం చూడండి సార్, ఇంత ఎత్తు ఉందండి. మిషన్కి కూడా అనుకూలం, అన్ని కాలాలకు అనుకూలమైందని చెప్పారండి సైంటిస్టులు. మెట్టకి మాగానికి సమ్మర్లో కూడా వేయమన్నారు సార్ దీన్ని. ఇది విత్తనం కూడా లావు అండి. 104, 129 కన్నా కూడా ఇంచుమించు సుమారుగా 645 అంటే బండపాలిష్ అంటాం కదండి, ఆ సైజులో ఉండే చూడండి. ఇది ముందు ముందు రైతులను బాగా ఆనందపరిచే విత్తనంలాగా తయారవుద్దండి. ఇది ఎకరానికి నేను సుమారు అనుకోవటం 10-12 క్వింటాల్లో ఉంటుంది అనుకుంటున్నాను అండి.
ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం?
సో మీ పంట విత్తిన విధానం మొక్క మొక్క చాలా వెడ ఉంది.
అవును సార్.
ఎలా విత్తారు దీన్ని?
దీన్ని బెజ్జాలు వేసండి, జీరో టిల్లేజేనండి, దుక్కి దమ్ము ఏం లేదు. ముందు ఏదో కలుపు ముందు కొట్టాం సార్, స్టాంపు కొట్టేసినాక దాని మీద బెజ్జాలు వేసేసి 9 అంగుళాలు 9 అంగుళాలు ఎడంలో సాలుకి సాలుకి మధ్యలో పెట్టి ట్రాక్టర్తో వేసానండి.
బెజ్జాలు ఎలా వేశారు? అవును, మార్కర్తో తీసుకొచ్చేసారు.
మార్కర్తో వేసానండి.
మార్కర్తో ఎందుకు వేస్తున్నారు మీరు?
అది యూనిఫామ్గా ఉంటుంది సార్. మనిషి కన్నా కూడా లోతు వెడల్పు మొక్కంతా యూనిఫామ్గా ఉంటుంది.
బెజ్జం ఉంటే మరి ఆ హోల్ అలా ఉండి విత్తనం మొలకెత్తుద్దంట.
మొలుచుద్దండి, విత్తనం మొలుచుద్ది. పోతే మంచు కూడా దాంట్లో కారి చెట్టు బలం అవటానికి కారణం ఉంది. మన తడి లేకపోయినా ఇబ్బంది రాదండి ఒక్కోసారి మంచులు ఎక్కువ పడితేను. విత్తనం ఉంటుందండి. నాటే విధానం వలన కూడా కొంత దిగుబడులు పెరుగుతాయండి. ఇటు చూడండి సార్, ఇదిగో ఈ చెట్టు చూడండి సార్, ఇది బెజ్జం వేసి బెజ్జంలోంచి గింజలు వేసాం సార్. దీనివలన చెమ్మ శాతం బాగా ఉంటుంది, మంచు దాంట్లోకి దిగి చెట్టు చూడండి సార్ అద్భుతంగా కాసేసింది.
ఈ బెజ్జాలు పెట్టే విధానంలో ఎకరానికి ఎంత విత్తనం పడుతుంది?
ఎకరానికి వచ్చేసి 6 నుంచి 8 కిలోలు పడుతుందండి. అంతే.
మామూలుగా అయితే 16-20 కిలోలు చల్లుతున్నారు.
20 కిలోలు 20 పైన చల్లుతున్నారండి, రకరకాలు చల్లుతున్నారు. ఈ పద్ధతి చేస్తేనండి మొక్కల సాంద్రత సమానంగా ఉండి సమాన వేయడంలో బాగా దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువ ఉందండి. ఇది కొంచెం ఓదా ఇదేది వచ్చితే సెంచూరియన్ లాంటిది కొట్టామండి.
ఎన్ని రోజులకి?
23, 24 ఆ రేంజ్లో కొట్టామండి. అప్పుడు తడి కూడా పెట్టాం సార్ కొద్దిగా. నేల తడి పెట్టినాక పురుగు మందు కొట్టానండి. ఫస్ట్ క్లోరో కొట్టానండి, తర్వాత రెమాన్ లాంటిది కొట్టాను. పోతే ఆకు దీనికి వెళ్తే సాఫ్ ఒకటి కొట్టానండి ఆకు తెగుళ్ళకి. పూత దశలో పురుగు మందులతో పాటు అండి బలానికి పొటాషియం నైట్రేట్ అంటే మల్టీకే ఉంటాం చూడండి, అది కొట్టాను సార్. ఎకరానికి 1 కేజీ.
మిగతా రకాలు ఏమి వేశారు మీరు?
మిగతాది కొమ్మతూట అనే సాదా వెరైటీ ఒకటి వేసానండి. ఘంటసాల వాళ్ళు ఇచ్చింది 190 అనేది కొద్దిగా వేసాను సార్.
జీబీజీ 190.
జీబీజీ 190,
అది మినీ కిట్టే.
అది మినీ కిట్టే సార్. 1080 ఖమ్మం వెరైటీ, మధిరా వెరైటీ ఒకటి ఉందండి 1080. ఈ మూడు మినీ కిట్లు వేసాను సార్. మామూలుగా పొలం అంతానేమో నంది, కొమ్మతూటు, కొంత 45 అట్టా వేసామండి వెరైటీలు అక్కడికి.
ఇప్పుడు అన్నిట్లో ఏది బాగుంది మీకు?
అన్నింటిలోకి ఇది అద్భుతంగా ఉంది సార్.
ఈ రకంగా పంట పండితే ఎకరానికి 12 క్వింటాలు దిగుబడి తేలిగ్గా అవుతాయి.
12 గంటలు తేలిగ్గా అవుతాయండి, తేలిగ్గా అవుతాయండి సార్. రైతులందరూ కూడా వేసుకోవచ్చండి ఇది.
మెట్టకి మాగాణికి అనుకో
మెట్టకి మాగానికి ఆల్ సీజన్ అండి ఇది. వాళ్ళు సైంటిస్టులు చెప్పింది ఏంటంటే మాకు ఆల్ సీజన్లో వేసుకోండి, సమ్మర్లో కూడా వేసుకోమని చెప్పారండి.
అన్ని అంటే సమ్మర్లో కూడా సాధారణంగా డిసెంబర్ 7, 15 లోపు మినుము విత్తుకోమంటారు.
అవునండి.
ఆ తర్వాత విత్తుకుంటే దిగుబడులు తగ్గిపోతూ ఉన్నాయి. మరి దీని పరిస్థితి ఏంటి?
దీన్ని సైంటిస్టులు చెప్పడం ఏంటంటే అండి, మేమైతే సమ్మర్లో ఇంకా వేయలేదు, వచ్చే నెక్స్ట్ వేద్దాం అనుకుంటున్నాం.
వాళ్ళు చెప్పడం ఏంటంటే అండి, ఏ సీజన్ అయినా పర్వాలేదని చెప్పారండి.
సో మున్ముందు తెలుగు రాష్ట్రాల్లో
ఇది చాలా అద్భుతాలు సృష్టించుద్దండి. ఇది చాలా దిగుబడులు పెంచుద్ది, రైతుల్ని కొంచెం బాగా బాగు చేసే లక్షణం ఉందండి, బాగా దిగుబడులు పెంచుద్ది అనుకుంటున్నాను.
ఇప్పుడు మనకి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి మినుము సాగుకి?
మినుము సాగుకు వచ్చేసి సుమారుగా 20,000 అవుతుందండి ఎకరానికి.
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి?
ఇదే పొజిషన్లో ఉంటే 10 దాటుద్దండి, 10-12 క్వింటాల మధ్య, 5 క్వింటాల పైన వస్తుందండి ఎట్లా ఉంటే.
10 క్వింటాల పైన వస్తుంది ఇది. సో మార్కెట్ రేట్ కంటే ఇప్పుడు విత్తనానికి డిమాండ్ ఎక్కువ ఉంది, కొద్ది విస్తీర్ణంలో వేశారు కాబట్టి.
విత్తనానికి డిమాండ్ ఉందండి. అవునండి, మా సాటి రైతులందరూ వచ్చి అడుగుతున్నారు సార్, వీటిని చూసి చేను మీద చూసి తలకాసిన ఇస్తాను.
సో దీన్ని అయితే విత్తనంగా సో మినిమం క్వింటాల్కి ఎంత ఉందంటే రేటు ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ 7,800 900 అంటున్నారండి. అట్లా 8,000 ఉంటుందండి.
సుమారుగా 8,000 వేసుకున్నా ఒక 80,000 మనకి ఎకరానికి వచ్చే అవకాశం ఉంటుంది.
అవునండి, అవును సార్, అవును,
ఖర్చులు పోయినా అన్నీ పోయినా ఒక 50 నుంచి 60,000 మిగిలే అవకాశం
మిగులుతాయండి. ఇదే విత్తనం అయితేనండి రైతుకి ఖర్చులు పాను ఒక 40-50 వేలు రాక వచ్చుద్దండి ఇదే విత్తనం, ఇదే ఎకరానికి.
ఎకరానికి.
టిబిజి 141 రకాన్ని పరిశీలించిన సాటి రైతులు ఏమంటున్నారో విందాం.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్. మా విచార మల్లికార్జునరావు.
మల్లికార్జునరావు గారు, మీ గూడపాడు గ్రామంలో చూస్తుంటే మినుము సాగులో ప్రతి రైతు కృషి అభినందనీయంగా ఉంది.
అవును సార్.
ఎకరానికి 6 నుంచి 8, 10 క్వింటాలు దిగుబడి సాధించే దిశగా రైతుల ప్రయత్నం ఉంది.
అట్లాగండి.
ఫలితాలు కూడా అదే విధంగా ఉన్నాయి. పర్టికులర్గా బసవరావు గారి పొలం చూస్తుంటే చాలా ఆశాజనకంగా ఉంది.
అవునండి.
ఇప్పుడు ఈ టిబిజి 141 రకం చూశారు కదా మీరు, ఇది ఎలా ఉంది మీకు?
చూశానండి. బాగుందండి.
ఏ విధంగా?
ఇది మామూలుగా గాతలు వేసి వేయించారండి ఈయన. తక్కువ విత్తనం ఎక్కువ పరిమాణంలో వేశారు. ఓకే, ఒత్తు కాదు ఇది, పలసన గాత అయ్యేసరికి ఇది మంచు బట్టి మంచు తేమ వెళ్ళటం వల్ల కానీ చెట్టు శాతం బాగా ఉంది. ఒక్కొక్క చెట్టుకు వచ్చి 100, 150, 200 కాయలు కూడా ఉన్నాయి.
ఈ 141 విత్తనం అనేది కొత్తది.
అవునండి.
ఇలాంటి రకం ఎప్పుడైనా చూశారు మీరు?
లేదు లేదండి, లేదండి.
ఏం ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి దీంట్లో?
ప్రత్యేక లక్షణాలంటే ఇది చెట్టుకు మించిన కాయ ఉందండి. ఒక్కొక్క చెట్టుకే చూసుకుంటే మిగతా వెరైటీలు ఇంత కాయ దిగుబడి రాదండి. ఇది 10 వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదండి.
10 క్వింటాళ్ళు.
10 క్వింటాళ్ళు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు.
సో ఇది ప్రతి రైతు సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకునే విధంగా ఉందండి ఇది.
మీ ఆలోచన ఏంటి?
మాది కూడా ఇది వచ్చేడు కొంత పెడదామని.
అధిక దిగుబడి సామర్థ్యంతో ఆకర్షిస్తున్న టిబిజి 141 మినుము రకం మున్ముందు తెలుగు రాష్ట్రాల్లో వేగంగా విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయంలో రైతు విజయం సాధించాలంటే అధిక దిగుబడినిచ్చే ఇలాంటి నూతన రకాలు మరెన్నో అందుబాటులోకి రావాలి. ప్రతి రైతు ఇలాంటి రకాలను అందిపుచ్చుకుని కొద్ది విస్తీర్ణంలో సాగు చేసి పరిశీలించి విస్తరించుకుంటే మున్ముందు మంచి ఫలితాలు సాధించే వీలుంది. రైతు బసవారావు స్థానికంగా సాగులో ఉన్న కొమ్మతూటు రకాన్ని కూడా అధిక విస్తీర్ణంలో కొనసాగిస్తున్నారు. ఇది సాదా రకం. దీని సాగు గురించి మరో స్టోరీలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.